మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి Chengicherlaలో సేల్కి వచ్చింది. 100 Sq.yds south ఫేస్లో ఉంటుంది. ఇది 18 by 50 డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాట్. ప్లాట్ ముందు 25 ఫీట్ రోడ్ వచ్చింది. సో మనకు దీంట్లో ప్లాట్ లాగా అయినా సేల్ చేస్తున్నారండి ఇది, లేదనుకుంటే హౌస్ అయినా కన్స్ట్రక్ట్ చేసి ఇస్తారు. ప్లాట్ అయితేనేమో మనకు 35 lakhs చెప్తున్నారు. హౌస్ అయితేనేమో 58 lakhs అండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.